Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి సింహం నక్క. ఇక మన మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈ కథను పూర్తిగా చూసి ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే సింహం నక్క. అనగనగా ఒకసారి అడవిలో ఒక సింహం వృద్ధాప్యంలోకి వచ్చింది. వేటాడే శక్తి తగ్గిపోయింది. ఇక తినడానికి జంతువులను పట్టలేకపోయింది. అప్పుడు అది ఒక తెలివైన మార్గం ఆలోచించింది. తన గుహలో పడుకొని జంతువులకి, నేను వృద్ధుడిని, నడవలేను అని, మీరు ఒక్కొక్కరు వచ్చి నన్ను పలకరించండి, మీతో మాట్లాడుతాను అని చెప్పింది సింహం. జంతువులు సింహాన్ని చాలా గౌరవించేయి. ఒక్కొక్కటిగా వచ్చి సింహాన్ని చూడసాగాయి. లోపలికి వెళితే మాత్రం బయటకు రాలేదు. ఎందుకంటే సింహం వాటినే తినేస్తుంది. ఒకరోజు ఒక నక్క అక్కడికి వచ్చింది. అది చాలా తెలివైనది. గుహ దగ్గరికి వచ్చింది. వచ్చి అక్కడ ఆగింది. లోపలికి మాత్రం వెళ్ళలేదు. సింహం పిలిచింది, ఏమిటి నక్క, నన్ను చూడగానే ఆగిపోయావు అని అడిగితే నక్క మెల్లగా నవ్వుతూ చెప్పింది, సింహరాజా, మీ గుహలోకి వెళ్ళిన జంతువుల పాదముద్రలు అన్నీ లోపలికి మాత్రమే ఉన్నాయి. బయటికి వచ్చినవి మాత్రం లేవు. అందుకే నేను లోపలికి రాలేదు అంది. సింహం కోపంతో గర్జించింది. కానీ నక్క తన తెలివితో అక్కడి నుంచి తప్పించుకుంది. నీతి ఏమిటంటే, తెలివిగా ఆలోచించిన వాడు ఎప్పుడూ ప్రమాదాల నుండి బయటపడతాడు. గుడ్డిగా అనుసరించకుండా జాగ్రత్తగా పరిశీలించాలి.